మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆదర్శ్ నగర్ కాలనీలో వీధి కుక్కల దాడిలో గాయపడి మృతి చెందిన బాలుని కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ జవహర్ నగర్ లోని నిన్న వీధి కుక్కల దాడిలో బాలుడి మరణించడం చాలా బాధాకరమని విచారణ వ్యక్తం చేస్తూ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని, అంతేకాకుండా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జవహర్ నగర్ లో వీధి కుక్కలను నిర్మూలించే దిశగా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన గత 6 నెలల నుంచి జవహర్ నగర్ లో పాలన స్తంభించి ఎక్కడ అభివృద్ధి అక్కడ ఆగిపోయిందని అన్నారు. జవహర్ నగర్ లోని మేయర్, డిప్యూటీ మేయర్ తో సహా 28 డివిజన్లో కార్పొరేటర్లు అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. అంతేకాకుండా జవహర్ నగర్ లోని వీధి కుక్కల దాడి సంఘటనలో సీఎం స్పందించడంతో నిన్న కార్పొరేషన్ లో 60 వీధి కుక్కలను పట్టుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా కార్పొరేషన్ లో ప్రభుత్వ భూములను కబ్జా కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ, మున్సిపల్ అధికారులకు సూచించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి వెంట Jawahar Nagar municipal commissioner Taj Mohan Reddy, Jawahar Nagar mayor Shanti Kotesh Goud, deputy mayor Reddy Chitti Srinivas, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులున్నారు.
చేస్తాను పోయింది బజార్కు. ఆ బాబును వాళ్ళ అమ్మమ్మ ఉన్నది, ఈడ అప్పచెప్పిపోతే ఈ పిల్లగాడు ఏనంగా గేట్లకి వెళ్ళి బయటకు పోయిండో తెలియదు.
ఏజ్ ఎంతనమ్మా పిల్ల?
ఆ పిల్లగాడు 2 సంవత్సరాలు పూర్తి లేడు.
నడుస్తున్నాడు.
నడుస్తుండు. అంతేలేమే అంత బుట్ట చోట్లకి అయిపోయి పిల్లగాడు. కుక్కలు చాలా కూడా 10 కుక్కలు మొత్తం అటు గుంజుకపోయి అక్కడ దాకా గుంజుకపోయి చూసినాక మేము మా బాబు లేడా చూసాం. అతను ఫోన్ చేసిన ఏడికాడికి చింపిడిచి పెట్టింది.
అప్పుడే చనిపోయిండు.
అప్పుడే కాదు, హాస్పిటల్ తీసుకుపోయినా వీడు మీనాస్తికి తీసుకుపోతే ఆయన గాంధీకి రాసిండు.
అప్పటిదాకా బతికిండు.
గాంధీకి తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసినా చనిపోయింది బాబు. 10 సంవత్సరాలకు పుట్టిండు బాబు, ఒక్క బాబు. పిల్లలు లేక ఇద్దరు పాపలు. 10 సంవత్సరాలకు మొక్కని దేవుడు లేడు వాళ్ళు అయితే. ఎన్ని మొక్కులు మొక్కంగా పుట్టిండు ఆ పిల్లగాడు. వాళ్ళైతే మస్తు ఘోరం.
మొత్తం కొరికేసింది సార్.
ఏడికాడికి ఈడిచి పెట్టి.
ఒకసారి వాళ్ళ వీడియో కాల్ చేయండి.
వాళ్ళకి వీడియో కాల్ చేసి ఒకసారి సార్.